ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివాయ నమః. Astroyogi Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ముందుగా ఈ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. ఈ 2024లో ఆ దేవదేవుని ఆశీస్సులతో అన్ని రాసుల వారికి కూడా బాగుండాలని, అందరికీ శుభ ఫలితాలు సంప్రాప్తించాలని మనసారా కోరుతూ మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఇప్పుడు మనం 2024 వృషభ రాశి వారి ఫలితాలు తెలుసుకుందాం. ఈ 2024 సంవత్సరంలో వృషభ రాశి వారికి గ్రహ సంచారం మరియు ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమ ఫలితాలేంటో, అలాగే ఈ రాశిలోకి ఏ నక్షత్రంలో వారు చెందుతారో, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలోకి ఏ నక్షత్రంలో వారు చెందుతారో ఇప్పుడు మనం చూస్తే కనుక కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు ఈ వృషభ రాశిలోకి చెందుతారు. మరియు ఈ 2024 సంవత్సరంలో ముఖ్యమైన గ్రహాలైన గురువు, శని, రాహుకేతువులు ఏ ఏ రాశుల్లో ఉంటారో ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఈ సంవత్సరం ఏప్రిల్ 25 వరకు కూడా గురువు ఈ రాశిలాగైతూ 12వ ఇంట సంచారంలో ఉండి మేషరాశిలో, తదుపరి జన్మరాశిలోకి సంచారంలోకి వస్తారు. ఇంకా సంవత్సరం అంతా కూడా జన్మరాశిలోనే సంచారంలో ఉంటారు. మరియు శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశికి దశమ రాశి యగు కుంభరాశిలో సంచారంలోనే ఉంటారు. ఇంకా మార్చి 14 వరకు రాహువు ఈ రాశికి ఏకాదశ రాశి యగు మీనరాశిలో సంచారంలో ఉండి తదుపరి మకర రాశిలోకి శని భగవానుడితో సంచారంలోకి వెళతారు. అనగా ఈ సంవత్సరం అంతా కూడా దశమ రాశిలో కుంభరాశిలో శని మరియు రాహు గ్రహాలు సంచారంలో ఉంటాయి. అలాగే కేతువు మార్చి 14 వరకు కూడా కన్యారాశిలో ఉండి తదుపరి సింహరాశిలోకి సంచారంలోకి వస్తారు. ఇంకా ఈ గ్రహస్థితి వలన ఈ 2024 సంవత్సరంలో ఈ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ వృషభ రాశి వారి ఫలితాలు పరిశీలిస్తే కనుక మిశ్రమ ఫలితములు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెల ఈ సంవత్సరం ఏప్రిల్ 25 వరకు కూడా వ్యయంలో ఉన్న గురువు మరియు దశమరాశి శని వలన కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ మనకి ఉగాది వెళ్ళి టైం అనగా ఏప్రిల్ 25 తర్వాత జన్మరాశిలోకి గురువు సంచారంలోకి వస్తారు కాబట్టి తరువాత కొంత సాంత్వన పరిస్థితి కనిపిస్తుంది. అనగా అభివృద్ధి ఆశాజనకంగా ఉండడం, పనుల్లో పురోగతి, వ్యవహారిక విజయం, అలాగే వ్యాపార రంగాల వారికి వ్యాపార అనుకూలత, వృత్తి వ్యాపారాలు, వృత్తి చేతి వృత్తి కళాకారులకు అనువైన వాతావరణం కనిపిస్తుంది. ఈ నెల ఈ సంవత్సరం ఏప్రిల్ 25 తర్వాత నుంచి కొద్దిగా అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరియు ఈ మార్చి 14 తర్వాత కూడా రాహుకేతువుల యొక్క సంచారం మారుతుంది కాబట్టి అప్పుడు కొద్దిగా వృత్తిపరమైన ఆటంకాలు ఎదురైనప్పటికీ ఆర్థికంగా బలపడడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది అనేది మనం గమనిస్తే ఎక్కువ శాతం ఇబ్బందికర సంఘటనలు, అకస్మాత్ ప్రమాదాలు, వ్యవహారిక అపజయం, అవమాన సంఘటనలు జరగడం లాంటివి ఉంటాయి. కావున తస్మాత్ జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా వృత్తి దశమ స్థానం జీవనోపాధి స్థానం అనే దశమరాశిలో శని రాహుల కలయిక ఉండి వృత్తి స్థానంలో ఆ కలయిక వలన వృత్తిలో అనేక అవరోధాలు, ఆటంకాలు వస్తుంటాయి. జీవితం ఒక పరీక్షాకాలమా అన్నట్లు ఈ సంవత్సరం ఉంటుంది. ఈ దశమ ఈ స్థానంలోని గ్రహాలు చతుర్థ స్థానం పైన, సుఖస్థానం పైన తమ యొక్క వ్యతిరేక దృష్టి కేంద్రీకరించడం వల్ల సౌఖ్యహీనం అనగా మనశ్శాంతి కరువు అవుతుంది. ఇంకా వీరికి ఉపశమనం కలిగే విషయం ఏమైనా ఉందంటే జన్మరాశి గురువు వలన ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా, ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మీ ఆశ కోల్పోకుండా, మీ యొక్క ఓర్పు కోల్పోకుండా మీరు సంయమనంతో ఉంటారు. తద్వారా కొద్దిగా ఇబ్బందులు వచ్చినప్పటికీ కొన్ని పనులు ముందు కదులుతుంటాయి. రుణం చేసే పరిస్థితి నుంచి కొద్దిగా ఊరట లభిస్తుంది. ఏదో సందర్భంలో ఏదో రకంగా సమయానికి తగ్గట్టు మీకు ఆదాయం పొందడం, చివరి నిమిషంలో సమస్య తొలగడం జరుగుతుంది. ఏదేమైనా టెన్షన్ వాతావరణం, అడుగడుగున అడ్డంకులు అయితే వస్తూ ఉంటాయి. మీరు అత్యంత జాగ్రత్తతో వ్యవహరించాలి.
ముఖ్యంగా ఈ పరిస్థితికే మీరు ఈ సంవత్సరం అంతా చేయవలసిన పరిహార విషయానికి వస్తే ప్రతి నెల మొదటి 2 శనివారాలు శని భగవానుడికి తైలాభిషేకము, రాహుకేతువులకి తరచూ మంగళ శుక్రవారం ఈ వారాల్లో రాహుకాలంలో రాహుకేతువులకు ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, ఇటు కనకదుర్గ అమ్మవారిని కూడా మీరు ఎక్కువగా పూజించాలి. అమ్మవారి యొక్క ఉపాసన చేయాలి. అమ్మదయతో మీరు ఈ క్లిష్ట పరిస్థితుల నుంచి బయటపడగలరు. ఇంకా ఈ రాహుకేతువుల యొక్క లాభ దశమ స్థానాల్లో సంచారం వల్ల విదేశీయాన ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా కాకపోతే అది టెన్షన్ వాతావరణంలోనే ఉంటుంది. అలాగే రుణం చేయవలసి వస్తుంది. ఇంకా ప్రతి విషయంలో కూడా అడ్డంకులు వస్తుంటాయి. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే విద్యలో ఎందుకో తెలియని భయాందోళనకు గురవుతుంటారు. విద్యలో కొద్దిగా విద్యార్థులు భయాందోళనలతో ఉంటారు. ఇంకా వ్యాపార రంగాల వారికి వ్యాపారాలు సాగినా అడుగడుగున ఏదో రకమైన కష్ట నష్టాలు వస్తూ ఉంటుంటాయి. అలాగే రైతు సోదరులకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అకాల వర్షాలు, అకాల అకస్మాత్తుగా జరిగే కొన్ని పరిణామాల వల్ల ఉక్కిరిబిక్కిరి అయ్యే అవకాశం ఉంది. ఇంకా రాజకీయ రంగం వారికి ఈ సంవత్సరం గడ్డుకాలంగా చెప్పవచ్చు. ఎవరైతే ఈ రాశిలో ఉంటారో వారికి ఈ సంవత్సరం అనుకోని విధంగా నష్టం ఏర్పడచ్చు, లేదా వీరి పేరు అనౌన్స్ అయ్యి చివరి నిమిషంలో అవి క్యాన్సిల్ అవ్వడం కూడా ఉంటుంది. వీరు వీరి యొక్క ఆశావాదం కొనసాగించాలి. నిరాశ నిస్పృహ చెందే అవకాశం కలదు. కాబట్టి ఆశాజనకంగానే ఉండండి, ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. అలాగే దశమ స్థానం అనగా ప్రతి ఒక్కరికి కూడా వృత్తి లేదా వ్యాపారం వారి యొక్క జీవనోపాధి స్థానంలోనే శని రాహుల కలయిక ఉంటుంది. కాబట్టి వీరి యొక్క ముఖ్యంగా ఉపాధి విషయంలో చాలా అవాంతరాలు ఎదురవుతుంటాయి. వ్యాపారాలు కష్టంగా నడుస్తాయి. అలాగే ఇంకా ప్రభుత్వ కొలువుల్లో ఉన్నవారికి చాలా కష్టకాలంగా చెప్పవచ్చు. అనగా ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తూ ఉన్న అధికారులు, పై స్థాయి లేదా కింద స్థాయి ఉద్యోగులందరికీ కూడా ఏదో రకమైన ఆటంకాలు ఎదురవుతుంటాయి. పై అధికారుల యొక్క ఆగ్రహానికి గురవుతుంటారు, లేదా వీరెంత పని చేసినా ఎదుటి వాళ్ళని మెప్పించలేరు. ఆ కారణంగా వీరికి ఈ సంవత్సరం పరీక్షాకాలంగా ఉంటుంది. ఈ విధంగా ఎక్కువ శాతం వీరు ఈ సంవత్సరం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఒక్క జన్మ గురువుని వల్ల కొద్దిగా మంచి ఫలితాలు సంప్రాప్తించిన ఎక్కువ శాతం ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి సంయమనం వహించాలి. ఎక్కువగా విగ్రహారాధన మరియు జప తప పూజలు నిర్వహిస్తూ ఉండాలి. ఎక్కువగా అమ్మవారి యొక్క ఉపాసన చేయాలి. అలాగే శని భగవానుడి కోసం నవగ్రహ ప్రదక్షిణ, శని ప్రత్యక్ష క్షేత్రాలను సందర్శించడము, ప్రతిరోజు నవగ్రహ శ్లోకము చదువుకోవడము, అలాగే ఈ గురుబలం పెంచుకోవడం కోసం గురువార నియమము పాటించుట, గురుదేవాలయాలను సందర్శించడం, గురువులను పూజించడం చేయాలి. దగ్గరలో ఉన్న మఠాధిపతులు, పీఠాధిపతులు లేదా పురోహిత జ్యోతిష పండితులను కలుసుకుని వారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటే మీకు అవి ఒక రక్షణగా మీకు ఉంటాయి. ఇంకా ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఏప్రిల్ 25 మొదలుకొని ఈ సంవత్సరం చివరి వరకు కూడా ఎక్కువగా అవాంతరాలు ఉంటాయి. కావున మీరు ఏదైనా ఈ జనవరి, ఫిబ్రవరి ఈ నెలల్లోనే మీరు మార్చి అనగా ఏప్రిల్ 25 లోపే ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు చేయవలసినవి ఉంటే ఈ 4 నెలల్లో పూర్తి చేసుకుని ఏర్పాటు చేసుకోండి. విలువైన కీలకమైన బాండింగ్స్, నూతన పెట్టుబడులు, నూతన వ్యాపారాలు చేయవలసి వస్తే ఏప్రిల్ 25 లోపే అవి పూర్తి చేసుకోండి. అలాగే ఈ సంవత్సరం మూడములు కూడా అనగా గురుమూడమి, 2 శుక్రమూడములు ఉంటాయి కాబట్టి ఎలాగా ఏప్రిల్ 25 తర్వాత ముహూర్తములు కరువవుతాయి, ముహూర్తములు ఉండవు. కావున ఈ వివాహాది లేదా ఇతర శుభకార్యాల కోసం మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే కనుక ఈ ఏప్రిల్ 25 లోపే అవి పూర్తి చేసుకోండి. ఇంకా సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం అనగా 2025 వరకు కూడా మార్చి వరకు, 2025 మార్చి వరకు కూడా ఇంకెటువంటి శుభకార్యాలు చేయడానికి అవకాశం లేదు. 3 మూడములు రావడం అనేది అనుకోకుండా వచ్చే విషయము. దానికి తోడు మీ వృషభ రాశిలో గ్రహ సంచారం కూడా బాగాలేదని చెప్పవచ్చు. ఈ సమస్యల కారణంగా ఈ సంవత్సరం మీకు పరీక్షాకాలంగా ఉంటుంది. మీరు ఎక్కువగా దైవారాధన మరియు సేవా కార్యక్రమములు, దాన సేవ కార్యక్రమములు ఎక్కువగా పెట్టుకోండి. ఇంకా ఈ రాశిలో ఉన్న స్త్రీలకు ఒక రకంగా పరీక్షాకాలంగా ఉంటుంది. అనారోగ్యానికి కూడా అవకాశం కలదు. అలాగే మానసికపరమైన సమస్యలు ఎక్కువగా అవుతాయి. మానసికంగా స్థైర్యాన్ని కోల్పోకూడదు. మానసికంగా మీరు ఎంత బాగుంటే మీకు అంత మంచి ఉత్తమ ఫలితములు పొందవచ్చు. జన్మగురుని వలన, జన్మగురు సంచారం వల్ల మీ వ్యక్తిత్వంతో ఇతరులను ఆకట్టుకుంటారు. మీ యొక్క సంయమనము, ఓర్పు మీకు మంచి పేరు తీసుకొస్తుంది.
ఈ క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనే స్థైర్యము మీకు లభిస్తుంది. గురుబలం వలన ఈ సంవత్సరం కొద్దిగా మీరు కొన్ని వచ్చే పరిస్థితుల్ని ఎదుర్కోగలరు. ఆ గురువు బలం పెంచుకోవడం కోసం గురువార నియమం పాటించాలి, గురు దేవాలయాలను సందర్శించాలి, గురువుల్ని ఎక్కువగా ఆశ్రయించాలి. అలాగే దైవారాధన, దైవ చింతనతో మెలగాలి. ముఖ్యమైన పనులు పెండింగ్ పెట్టుకోండి. ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరానికి పోస్ట్ పోన్ చేసుకోవడం కూడా చాలా మంచిదే. కీలకమైన బాండింగ్స్, కీలకమైన విషయాల పట్ల అత్యంత జాగ్రత్తతో ఉండండి. ఇతరులకు ఎవరైనా షూరిటీ సంతకాలు లేదా ఇతర విషయాల్లో ఇన్వాల్వ్మెంట్ని తగ్గించండి. అలాగే ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. అలాగే ఎక్కువగా నిరాశను కూడా దరిచేరనీయొద్దు. ఆశాజనకంగా ఉండండి, ఓర్పుతో ఉండండి. అలాగే ఈ మీ రాశ్యాధిపతి అయిన శుక్రుడు కూడా పరిహారాలు చేయండి. అనగా అమ్మవారికి పూజ చేయడం, శుక్రవార నియమములు పెట్టుకోవడం, విజయవాడ అమ్మవారి యొక్క దర్శనం వీలైతే చేసుకోండి. అక్కడ నిర్వహించే నిత్యచండీ హోమంలో మీరు పాల్గొనండి. అలాగే మీ స్థానిక దేవాలయాలను కూడా తరచూ సందర్శిస్తూ ఉండండి. దేవాలయాలకి తగినంత విరాళాలు కానీ, అలాగే సేవ రూపంలో కానీ మీరు అక్కడ ఎక్కువగా పనిచేస్తూ ఉండండి. అలాగే సమాజ సేవ కూడా మీకు ఉపకరిస్తుంది. మీ ముఖ్యంగా రాశ్యాధిపతి అయిన శుక్రుడు మరియు గురువుల్ని కూడా తీసుకుంటే శుక్రవార నియమం చేయటము, స్త్రీలను ఆదరించడము, అలాగే స్త్రీలకు ఏదైనా సుశ్రుత సేవలు చేయడము, అలాగే వారిని ఉద్దేశించి చేసే ఏదైనా సేవా కార్యక్రమములు మీకు ఉపయోగపడతాయి. అలాగే గురువులను పూజించడము, గురు దేవాలయాలను సందర్శించడం కూడా తరచూ చేయడం మంచిది. ఇంకా ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, భరించలేకపోతున్నాము అని అనిపిస్తే కేజంపావు బొబ్బర్లు, కేజంపావు శనగలు, కేజంపావు మినువులు, కేజంపావు ఉలవలు ఇవి స్థానిక దేవాలయంలో దానం ఇవ్వండి. అలాగే దేవాలయాలను తరచూ సందర్శిస్తూ ఉండండి. ఈ విధమైన పరిహారాలతో మీరు ఈ యొక్క ఉపద్రవాలు, కష్టాల నుంచి బయటపడవచ్చు. అలాగే ముఖ్యంగా మరొకసారి చెప్తున్నాను, ఈ సంవత్సరం ఎక్స్పెక్టేషన్స్ అనగా ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. బ్రతుకు జీవడ అంటూ ఉండండి. ఓర్పుతో, సంయమనంతో, సహనంతో ఎక్కువగా మెలగండి. జన్మగురుని వల్ల ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ అలా నిలబడతారు, సంయమనంతో ఉంటారు. మీ యొక్క వ్యక్తిత్వంతో ఇతరులను ఆకట్టుకుంటారు. ఈ జన్మగురుడు మీకు సహకరిస్తాడు. శుభం భూయాత్.
ఆస్ట్రో యోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.